SCD fast service. మా వద్ద రబ్బర్, ఇంక్ స్టాంప్స్ లభించును. మీరు కోరిన విధంగా కేవలం 10 నిమిషాల్లోనే స్టాంపు తయారు చేసి ఇవ్వబడును. SCD fast service, Podili road, Darsi. Cell 9848671251.
Medical కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగా దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో దర్శిలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఉత్సాహంగా నిర్వహించారు. దర్శి మండల పార్టీ అధ్యక్షులు వెన్నపూస వెంకటరెడ్డి, మాజీ ఎంపీపీ తడి దేవదానం, ఎస్సీసీఎల్ నాయకులు దేవప్రసాద్, మాజీ మండల పరిషత్ ఉపాధ్యక్షులు కోరచిన సుబ్బారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే కురిచేడు పట్టణంలోనూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఉత్సాహంగా నిర్వహించారు.
సింహం సింగిల్గా వస్తా, గుంపులుగా వస్తుందా? ఆ సింహం ఎవరు? జగన్మోహన్ రెడ్డి సింహం. వాళ్ళు ముగ్గురు కలిసి గుంపులు గుంపులు గుంపులుగా వస్తుంటారు. వాళ్ళు మళ్ళా చెప్తారు, ఈ గుంపులు విడిపోవరా స్వామి, 15 సంవత్సరాలు మొత్తం కలిసే ఉంటాయి గుంపులు అని చెప్తున్నారు.
నమాజ్ జరుగుతుంది. అందరం 2 నిమిషాలు సైలెంట్గా ఉందాం.
గ్రామంలో నడి ఒడ్డున ఈ రచ్చమెట్ట దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలు సుమారుగా 10 మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ నడిపించాల్సిన మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణలో చేస్తున్న కారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మనం పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు 2019-24 టైంలో ఒకేసారి సెంట్రల్ దగ్గర నుంచి 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసిన దమ్ము ధైర్యం ఉన్న ఒకే ఒక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగన్ ముఖ్యమంత్రి కాకముందు సుమారుగా 12 మెడికల్ కాలేజీలు ఉంటే జగన్ వచ్చిన తర్వాత 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేపించి 7 మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసి మనకు అందుబాటులో ఉండే పశ్చిమ ప్రకాశం జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజీని ఏర్పాటు చేసి పేదవాళ్ళందరికీ, బడుగు బలహీన వర్గాలందరూ కూడా మెరుగైన వైద్యం కల్పించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో జగన్మోహన్ గారు మెడికల్ కాలేజీని హాస్పిటల్ ఏర్పాటు చేస్తే ఇవన్నీ మెడికల్ కాలేజీ ఓపెన్ అయితే జగన్మోహన్ గారికి మంచి పేరు వస్తుందని చెప్పేసి కావాలని చెప్పేసి మెడికల్ కాలేజీల మొత్తాన్ని కూడా ప్రైవేటీకరణ చేస్తున్న ముఖ్యమంత్రి రాష్ట్రానికి అవసరమా లేదని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఈ మెడికల్ కాలేజీ 50 ఎకరాలు లక్షల కోట్ల రూపాయలు విచ్చేసి జగన్మోహన్ గారు సుమారుగా 100-200 కోట్లు పెట్టి ఆ మెడికల్ కాలేజీలు 60% 70% గా కంప్లీట్ చేస్తే.